గద్వాల జిల్లాలో నకిలీ సర్టిఫికెట్ల కేసు విచారణలో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఫేక్ సర్టిఫికెట్లతో కొందరు వ్యవసాయ శాఖలో ఉద్యోగాలు, విద్యాశాఖలో ప్రమోషన్లు పొందినట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో ముగ్గురిని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారించారు. కీలక అంశాలు రాబట్టారు. మిర్యాలగూడకు చెందిన బాలకృష్ణ వందకు పైగా నకిలీ సర్టిఫికెట్లు అమ్మినట్లుగా పోలీసులు తెలిపారు. మరో అప్డేట్స్ తెలుసుకుందాం, మా కరెస్పాండెంట్ అహ్మద్ అందిస్తారు.
నకిలీ సర్టిఫికెట్లతో వ్యవసాయ శాఖలో ఉద్యోగాలు పొందిన వ్యవహారం ఇప్పుడు గద్వాల జిల్లాలో కలకలం రేపుతుంది. ఈ కేసులో ఇప్పటికే పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. పోలీసు విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ప్రధానంగా నల్లగొండ జిల్లా మిర్యాలగూడకు చెందినటువంటి బాలకృష్ణ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని పోలీసులు విచారిస్తున్న క్రమంలో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీలకు సంబంధించిన ఫేక్ సర్టిఫికెట్లను గద్వాల, అచ్చంపేట ప్రాంతంలో వంద మందికి అమ్మినట్లుగా పోలీసులు గుర్తించారు. ఇక అదే మాదిరిగా అచ్చంపేటలో ఉన్నటువంటి నాగరాజు అనే వ్యక్తిని పోలీసులు విచారిస్తున్న క్రమంలో విద్యాశాఖకు సంబంధించినటువంటి పలు సర్టిఫికెట్లను ప్రమోషన్ల కోసం అమ్మినట్లుగా విచారణలో తేలినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక మరోపక్క గద్వాలలో దాదాపు వ్యవసాయ శాఖలో పన్నెండు మందికి పైగా నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందినట్లుగా మనకి ఇప్పటివరకు సమాచారం అందుతుంది. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత వివరాలు బయట పెడతామని పోలీసులు చెప్తున్నప్పటికీ ఇక వ్యవసాయ శాఖతో పాటు విద్యాశాఖలో కూడా చాలామంది నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందినట్టుగా తెలుస్తోంది. ఈ మొత్తం వ్యవహారంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టాలని వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఫిర్యాదు మేరకే ఈ విచారణ కొనసాగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ప్రధానంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ నుంచి సర్టిఫికెట్లు కొనుగోలు చేసి మహబూబ్ నగర్తో పాటు నారాయణపేట, గద్వాల, వనపర్తి ప్రాంతాల్లో చాలామంది ఏఈ ఏఈఓ పోస్టులు అంటే వ్యవసాయ విస్తరణాధికారి పోస్టులను పొందినట్టుగా తెలుస్తూ ఉంది. కొంతమంది ఉద్యోగాలు రిజైన్ చేసి విదేశాలకు పోయినట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. పూర్తి ఈ ఈ వ్యవహారంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాము. నిందితులు ఎవరైనా సరే వదిలిపెట్టేది లేదు. ఇప్పటికే పలు రాజకీయ ఒత్తిళ్లు వస్తున్నప్పటికీ కూడా వాటికి తలొగ్గకుండా మేము విచారణ చేపడుతున్నామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా ఈ వ్యవహారము ఉమ్మడి పాలమూరు జిల్లాలో కలకలం రేపుతోంది. వీడియో జర్నలిస్ట్ సందీప్తో హైమద్, NTV, మహబూబ్ నగర్ నుంచి.